దేవా మిథునాన్ని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇక మిథున మీద ప్రాణాపాయం తలపడ్డదని తెలిసి అక్కడ ఉన్న శారద, సత్యమూర్తి వీళ్ళందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక శారద అయితే దేవాతో ఇలా అంటూ ఉంటుంది, ఎందుకురా నువ్వు ఇలా మిథునాన్ని దూరం పెడుతున్నావు? మిథునాన్ని దూరం పెట్టడం నాకు అస్సలు నచ్చలేదు. మిథునాన్ని ఎందుకురా ఇంతలా బాధ పెట్టి తనని దూరం పెడుతున్నావు? అందుకే కదా తనకి ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అదే నువ్వు నీ భార్యని అర్థం చేసుకుంటే ఎవ్వరూ మీ మధ్యలోనికి రారు. నువ్వు నీ భార్యని అర్థం చేసుకోరా. నువ్వు ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ నీకు ఇలాంటి భార్య నీకు దొరకదు. నువ్వు ఇప్పటికైనా అర్థం చేసుకొని నీ భార్యని వదులుకోకురా. ఈ అదృష్టాన్ని నువ్వు కాళ్ళతో తన్నేయకు. నీ భార్యను నువ్వు చక్కగా చూసుకోరా అని చెప్పి అక్కడ ఉన్న శారద దేవాతో అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యమూర్తి కూడా వీడు దురదృష్టవంతుడే, దగ్గరకు వచ్చిన అదృష్టాన్ని కూడా తన్నేసుకుంటున్నాడు. మిథున లాంటి మనిషి ఇక నీ జ నీ జీవితంలోనే కాదు ఎవరి జీవితంలోనే రాదు. మిథున అంత గొప్పది. అంత గొప్ప మిథునాని ఎందుకు వదులుకోవాలనుకుంటున్నావో నాకు అర్థం కావటం లేదు. మిథునాని ఇక మీద నుంచి అయినా సరే జాగ్రత్తగా చూసుకో. నీ రౌడీయిజం గొండాయిజం మానేసి మిథునాని భార్యగా అంగీకరించి ఇంట్లో ఉండు అని చెప్పి సత్యమూర్తి అంటాడు. ఇంతలో పురుషోత్తం దగ్గరకు ఆదిత్య వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి అన్నా, నేను ఆ దేవాగాడిని చంపేస్తే నీకు ఆ పార్టీలో అన్ని గెలుపులు నీవే అని చెప్పాను కదా, నువ్వు ఆ దేవాగాడిని చంపకుండా ఏం చేస్తున్నావు అని చెప్పి ఆదిత్య పురుషోత్తంతో అంటాడు. దాంతో పురుషోత్తం అయితే ఇలా అంటూ ఉంటాడు, ఆ దేవాగాడు నా పక్కన ఉంటే ఈ ఎలక్షన్లోనే కాదు ప్రతి ఎలక్షన్లోనూ నేనే గెలుస్తాను. ఆ దేవాగాడు నా పక్కన ఉంటే చాలు. కాబట్టి ఆ దేవాకి నాకు మధ్యలో అడ్డుగోడగా వచ్చిన ఆ మిథునాన్ని చంపేయాలని అనుకుంటున్నాను. అందుకే ఆ మిథునాన్ని చంపేయడానికి నేను రౌడీలను కూడా పంపించాను అని చెప్పి పురుషోత్తం అంటాడు. ఆ మాట విని ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మిథునాన్ని చంపితే నీకేం వస్తుందన్నా, ఆ దేవగాడిని చంపేస్తేనే కదా మంచిది అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి దేవా వచ్చి అన్నా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక అది వినగానే అక్కడ ఉన్న పురుషోత్తం, ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మేము ఆడుకున్న మాటలు దేవా విన్నాడా ఏంటా అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక దేవా అయితే పురుషోత్తం అన్న దగ్గరకు వచ్చి అన్న అంటూ మాట్లాడబోతూ ఉంటాడు. ఇక వాడు ఇదంతా విన్నాడో ఏంటో అని చెప్పి పురుషోత్తం కంగారు పడుతూ ఉంటాడు.